సిలిండర్ పేలి స్వీపర్కు గాయాలైన ఘటన warangal ఎంజీఎం ఆసుపత్రిలో చోటు చేసుకుంది. శుక్రవారం ఎంజీఎం ఆర్థో వార్డులో ఓ పేషెంట్ ఆక్సిజన్ సిలిండర్ అవసరం ఉండి స్లీపర్ వెళ్ళగా సిలిండర్పై ఉన్న చిప్పు ఒక్కసారిగా ఊడిపోవడంతో పైచువ్వ ఒక్కసారిగా స్వీపర్కి తగిలింది. దీంతో స్వీపర్ జ్యోతికి స్వల్ప గాయాలయ్యాయి. ఎంజీఎం క్యాజువాలిటీలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. అయితే సిలిండర్ తీసుకొచ్చే బాధ్యత వార్డు బాయ్కి ఉంటుంది. కానీ ఆక్సిజన్ వార్డులో ఎవరు సరిగా పనిచేయకపోవడం వల్లనే స్వీపర్కి గాయాలైనట్లు తెలుస్తుంది. ఇప్పటికైనా ఎవరి పని వారు చేస్తేనే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అధికారులు సోమరిపోతులైన వార్డు బాయ్లపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతున్నారు.
కాదమ్మా, అది ఎట్లా పేలింది?
సిలిండర్ పేలింది.
ఉమ్.
తిప్పంగానే ఇట్లా తిప్పంగానే పేలి, తిప్పంగానే ఇట్లా పేలి కొంచెం కాలు మీద తగిలింది, ఇట్లా తీసుకుపోయింది.
కొంచెం గట్టిగా. ఉమ్. ఇంకా అది ఎట్లా రెగ్యులర్గా మీకు అలవాటే కదా, అసలు ఎట్లా పేలింది?
కేసు సీరియస్గా ఉందంటే ఇట్లా తిప్పినాం. అవి కొన్ని మంచిగా లేవు అసలే. గట్టిగా అయ్యే వరకు అటు సిస్టర్ డాక్టర్ వాళ్ళు ట్రై చేసి మేము కూడా కొంచెం ఇట్లా అనే వరకు పేలింది.
ఉమ్.